అండి అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేనైతే చికెన్ కర్రీ వన్ కేజీ ఉంటుందండి. ఫుల్ గ్రేవీతో మనం ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. మీకు చాలా బాగుంటుందండి, మంచి టేస్టీగా ఉంటుంది. మనకి ఎంతమంది ఉన్నా సరే ఇంట్లో మంచిగా ఇలా గ్రేవీతో కర్రీ చేసుకున్నామంటే టేస్టే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. మనం ఇది రైస్లోకి తినొచ్చు, అలాగే చపాతీల్లోకి దేంట్లోకైనా తినొచ్చండి. ముందుగా నేనైతే ఒక టమాటోస్ మీడియం సైజు ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నానండి. ఆనియన్స్ కూడా కొంచెం పెద్ద సైజు అయితే ఒక నాలుగు అలా తీసుకుని రెండింటిని కూడా కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. దీంతో పాటు మనం కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోండి, మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి పేస్ట్కి. అలాగే పక్కన చికెన్ అంతా కూడా కట్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి అయితే వాటిని కొంచెం సేపు ఉడక వాటర్ అంతా కూడా వచ్చేసి మంచిగా అది కుక్ అయ్యేంత వరకు ఉంచండి. అలాగే ఇంకా మనకి ఫ్రై చేసుకున్న టమాటోస్, ఆనియన్స్, అలాగే జీడిపప్పు, కొంచెం ఒక యాలుక్కాయ, అలాగే దాల్చిన చెక్క ఇవి కొంచెం వేసేసి మిక్సీ పట్టుకోండి. మనకి పేస్ట్ పేస్ట్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి ఇవన్నీ వేయడం ద్వారా. ఇంకా అది మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పేస్టేనండి మనకి, ఈ పేస్టే మన కూరలో మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఇంకా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. మనకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. నార్మల్గానే నాన్ వెజ్ కర్రీస్ ఏదైనా సరే ఆయిల్ వేస్తేనే మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువైతే యాడ్ చేసుకొని దాంట్లో మనం ఈ ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, అది అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవి రెండు కూడా వేసేసి మంచిగా మనకు ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు చేసుకోవాలండి. అడుగంటకుండా మనం దగ్గరే ఉండి కదుపుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకు అది పేస్ట్ అనేది టేస్ట్ మారిపోకుండా ఉంటుంది. ఎందుకంటే అది అడుగంటిందంటే మనకి వేరే టేస్ట్ అనేది వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తర్వాత అయితే యాడ్ చేశాను నేను. మంచిగా అదంతా ఆయిల్లో ఫ్రై చేయండి, పైకి తేలేంత వరకు ఉంటే సరిపోతుంది మనకి. అడుగంటిందంటే కూర కూడా అదొక రకమైన స్మెల్ అనేది వస్తుంది. మంచిగా సిమ్లో పెట్టుకొని దగ్గరుండి మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే కూర అనేది చాలా కమ్మగా ఉంటుందండి. నిజంగా ఆ రోజైతే నేను పలావ్ చేశాను. ఆ పలావ్లోకి అయితే చాలా బాగుందండి ఈ కర్రీ అయితే. అలాగే మనం ఏదన్నా పుల్కాస్లోకి, చపాతీస్లోకి తినాలన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి మన ఛానల్లో. ఖచ్చితంగా మన ఛానల్ అనేది ఫాలో అవుతూ షార్ట్స్, లాంగ్ వీడియోస్ చూస్తూ ఉండండి. మీకు తప్పకుండా నచ్చుతాయండి. ఎంతో కొంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇలా పేస్ట్ అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆయిల్ పైకి ఎంత వచ్చేంత వరకు కూడా దగ్గర ఉండేసి చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈలోపు మనకి చికెన్లో వాటర్ అంతా కూడా ఇంకిపోతాయి కదా, ఆ చికెన్ అంతా పక్కన పెట్టేసుకొని ఇంకా మనం ఇందులో చికెన్ వేసేసి, కాకపోతే ఇందులో మనం ఉప్పు, కారము, అలాగే ధనియాల పొడి ఇలాంటి మసాలా దినుసులు కూడా వేసుకొని మంచిగా అదంతా కూడా ముక్కలకి పట్టేంత వరకు దగ్గర అయ్యేంత వరకు కూడా చేసుకోవాలండి. అందులో కొంచెం పుదీనా, కొత్తిమీర కొంచెం పక్కన కడిగేసి పక్కన పెట్టేసుకోండి, లాస్ట్లో వేసుకోండి. కూరకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే కసూరి మేతి ఉంటే మీరు కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంక ఇందులో మనం ధనియాల పొడి, ఏ కారము, ఉప్పు టేస్ట్కి తగినంత అయితే ఖచ్చితంగా వేసుకోండి. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోండి, ఏదన్నా తక్కువైనా ఎక్కువైనా మనం కరెక్ట్గా ఉంటేనే మనకి కూర అనేది చాలా బాగుంటుంది. ఇంకా నేను కారం యాడ్ చేశాను. ఉప్పు కూడా ఇందాక కొంచెం బాయిల్ చేసేటప్పుడు వేసాను కదా, అది సరిపోతుందో లేదని చెక్ చేశాను. అది సరిపోలేదు, ఇంకొంచెం అయితే యాడ్ చేశాను. ఇంకా ధనియాల పొడి ఇవన్నీ కూడా ఫ్రెష్గా నేను ధనియాల పొడి అంతా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. అదే నేను వాడుతూ ఉంటాను కర్రీస్లో కానీ దేంట్లో కన్నా వేస్తాను. ధనియాల పొడి మనం వేసామంటే కూరకు కూడా మంచి టేస్ట్ వస్తుంది. మనం వెజ్ కర్రీస్ చేసుకునేటప్పుడు కూడా ధనియాల పొడి కొన్నిటికి వేసామంటే చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది కూర కూడా మనకి. ఇంకా మూత పెట్టేసి అంతా కూడా ముక్కలకు పట్టాలండి. మనకి మసాలా, ఉప్పు, కారం అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు సిమ్లో పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకోండి. ఇలా మనకి దగ్గర పడిపోతుందండి కూర అనేది. చూడండి, మీకు అర్థమవుతుంది కదా నేను వీడియోలో చూపిస్తుంది. ఇలా మంచిగా ఉంటుంది. ఇంకొకసారి ఉప్పు కారం కూడా చెక్ చేసుకొని అదంతా కూడా అయిపోయిన తర్వాత మనం బటర్ ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంక నేను హోమ్ మేడ్ గరం మసాలానండి, ఇంట్లో చేసిన గరం మసాలా అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. మనకి ఇది ఒక కేజీ చికెన్ ఫుల్ గ్రేవీతో మనం ఇలా చేసుకోవచ్చండి. ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా మనం హ్యాపీగా తినేయచ్చు. లాస్ట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేదా కసూరి మేతి వేసుకున్నా మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకొని మొత్తం అంతా కదిపేసుకొని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకోండి. మనకి యమ్మీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది.